Nellore నగరంలోని స్థానిక వేదయ్యపాలెం నందు ఆంధ్రప్రదేశ్లోని 25 మాదిగ సంఘాల నాయకులు మన ఎంఆర్పీఎస్ పల్లాల శ్రీనివాసులు, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ ఆదూరి రత్నం, ఏపీ ఎంఆర్పీఎస్ బెల్లంకొండ గోపి ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత నెల 30వ తేదీన తీసుకున్న నిర్ణయం ప్రకారం ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తలపెట్టిన సభను అడ్డుకుంటామని చెప్పడంతో మాదిగ సంఘాలు అడ్డు వస్తున్నాయని అనే భావనతో జీర్ణించుకోలేక జగన్ ప్రభుత్వంపై ఆబండాలు మోపడం దారుణమని అన్నారు. ఇక మీదట రాష్ట్రంలో ఎక్కడా సభ పెట్టినా అడ్డుకుంటామని తెలియజేశారు. మాదిగలకు ఏ పార్టీ అయితే అండగా ఉంటుందో వారికే మద్దతు ఇస్తామని, గంపగుత్తగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వమని మందకృష్ణ మాదిగ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పల్లాల సునీత, రమణారావు, దామోదర్, శ్రీనివాసులు పాల్గొన్నారు.
పల్లాల శ్రీనివాసులు మాదిగ, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఈ మీడియా సమావేశానికి పెట్టేదానికి కారణం, మొన్న విజయవాడలో ఆంధ్రప్రదేశ్ మాదిగ సంఘాలన్నీ కలిసి 25 సంఘాలు కూటమిగా ఆ రోజు అందరూ కలిసి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే కృష్ణమాదిగ గారు మేము చంద్రబాబు నాయుడికి మాదిగలందరమీ ఓట్లు వేయాల్సిందే, ఓట్లు వేయండి అని చెప్పి చెప్పడం అది చాలా బాధాకర విషయం. ఆ విషయానికై ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగ సంఘాలన్నీ కూడా కలిసి ఆ రోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. రౌండ్ టేబుల్ సమావేశంలో 30వ తారీఖు ఆయన బహిరంగంగా ప్రకటించేదానికి, చంద్రబాబు నాయుడికి మద్దతు ఇస్తున్నామని బహిరంగంగా ప్రకటించేదానికి చేసిన ఆ బహిరంగ సభ పెట్టేదానికి, ఆ రోజు మాట్లాడేదానికి సభ పెట్టాలని చెప్పి సదస్సు పెట్టాలని ఆయన ప్రకటించడం జరిగింది. ఆ సదస్సుని అడ్డుకునేదానికి 25 సంఘాలు కూటమిగా 26 జిల్లాల నుంచి ఆ రోజు తరలి వెళ్ళి గుంటూరులో అడ్డుకోవడం జరిగింది. ఆ విషయానికై మాదిగలే వ్యతిరేకించారు అనేదానికి ఆయనకి సిగ్గుపడి మాదిగలు కాదు జగన్మోహన్ రెడ్డి గారు మాకు పర్మిషన్ లేదని చెప్పుకోవడం అది చాలా బాధాకర విషయం. ఎందుకంటే మాదిగలు ఆయన్ని వ్యతిరేకిస్తున్నారని చెప్పుకుంటే ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా అమ్మిడికి రానివ్వరని ఎలక్షన్ సమయంలోనే మాదిగలు ఎక్కడున్నారని ఎత్తుక్కొని చంద్రబాబు నాయుడు గారికి కేవలం మద్దతు కోసమే కృష్ణమాదిగ గారు వచ్చి మాదిగల్ని చంద్రబాబు నాయుడు గారికి అమ్మేస్తున్నారని చెప్పేసి కేవలం ఆ విషయంలోనే ఆయన వచ్చేది చంద్రబాబు నాయుడికి మేము మద్దతున్నామని చెప్పి వెళ్ళిపోతాడు. ఈ 5 ఏళ్ళ తర్వాత కృష్ణమాదిగ గారు ఆడుంటారో వాళ్ళ వర్గం ఆడుంటారో కూడా తెలియదు. మాదిగల సమస్యలు గాలికి వదిలేశారు. మాదిగలు ఎక్కడున్నారు, వాళ్ళ సంక్షేమం ఏంది, అభివృద్ధి ఏంది? లేస్తే ABCD వర్గీకరణ అంటాడు. ABCD వర్గీకరణ ఒకటేనా, ఇంకేం లేదా? మాదిగలు ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇవ్వాలని మా 25 సంఘాలు ఎందుకు అనుకుంటున్నాయంటే ఆంధ్రప్రదేశ్లో ఈ 25 సంఘాలు సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది పిల్లలకి ఎస్సీ ఎస్టీలే కదా చదువుకుంటున్నది బళ్ళల్లో. ఈరోజు వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి బ్రహ్మాండంగా చదువు చెప్పి ముందుకెళ్తున్నారు మా బిడ్డలు. చచ్చిపోతే మాదిగలు కనీసం గొడ్డును ఈడ్చి పాడేసినట్టు ఆ విధంగా పాడేసి రోడ్డు పక్కన పెట్టుకునే పరిస్థితి దుస్థితి మాది. ఈరోజు ఎకరా పొలంని కేటాయించి మాదిగలకి ఎస్సీలకి న్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి మద్దతు ఇవ్వకుండా ఎవరికి మద్దతు ఇవ్వాలి? మాదిగల కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు. అదేవిధంగా డప్పు కళాకారులు పెన్షన్, చర్మకారుల పెన్షన్ కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని చెప్పేసి మాదిగలు ఓట్లు వేయమని ఆయన కృష్ణమాదిగ గారు చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీ మీద కృష్ణమాదిగ గారు, మీ మీద మాకు చాలా గౌరవం ఉంది. ఎందుకంటే ఈరోజు మాదిగానని చెప్పుకునేదానికి కారణం మీరే. కానీ ఆ విషయానికి మాకు అంతా తెలుసు. అయినా కానీ మీరు పూర్తిగా ఈ 30 ఏళ్లలో ఆ పేరు సాధించారు. కానీ కనీసం మీరు ABCD వర్గీకరణ గురించి ఏమాత్రం కూడా సాధించలేదని చెప్పేసి మేము తెలియజేస్తూ, ఇంకనన్నా మీరు ఈ చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చేది మానుకొని ఇంకనన్నా మీరు న్యాయంగా మాదిగలకు ఎవరు న్యాయం చేస్తున్నారో ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు 7వ తారీఖు మీరు పెట్టబోయే గుంటూరులో బహిరంగ సభని మేము ఖచ్చితంగా 26 జిల్లాల నుంచి మేమందరం కూడా వచ్చి అడ్డుకుంటామని మేము తెలియజేస్తా ఉన్నాం.
మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డిని స్వాగతిస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో జరిగే ప్రతి సంక్షేమ పథకాలు అయితేనేమి, విద్యాపరంగా, వైద్యపరంగా, నాడు నేడు, ఈరోజు పిల్లలకి చదువుల విషయంలో ఇంగ్లీషు మాధ్యమం కూడా ఈరోజు ముందుకు తీసుకువెళ్ళే దిశ దశలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు ఐక్యరాజ్య సమితిలో కూడా ఇంగ్లీషు మాట్లాడే యోగ్యత మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి దక్కిందని చెప్పి మేము ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తూ, మేము ఇక మొన్న జరిగినటువంటి కర్నూలు జిల్లాలో సింగనమలై సభలో చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు అది సరికాదు. అదేవిధంగా కృష్ణమాదిగ మాదిగల మీద ఏమాత్రం అభిమానం ప్రేమ ఉన్నా చంద్రబాబు నాయుడు ఖండించి దళితులకు ఇవ్వకూడదా ఏలుముద్రగాడిని అవహేళన చేసినందుకు ఆయన ఇమీడియట్గా స్పందించి వెంటనే చంద్రబాబు నాయుడు గారిని నిలదీసి అడగాలని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తున్నాం.
మాదిగా నేను ఎంఆర్పిఎస్ ఫౌండర్ మెంబర్ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఈ జిల్లా అధ్యక్షులుగా బాధ్యత వహిస్తా ఉన్నా. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈ మధ్యకాలంలో కృష్ణమాదిగ గారు చేసినటువంటి ఆరోపణపై రాజకీయ పార్టీలకి మాదిగల్ని తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మాదిగల్ని 30 ఏళ్ళుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం, సామాజిక న్యాయం అనే ఆలోచనతో 30 ఏళ్ళుగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పోరాటంలో అనేక మంది మాదిగలు ప్రాణత్యాగాలు చేశారు. అనేక మంది మాదిగలు మాతో సహా అనేక సార్లు జైలు పాలైనటువంటి చరిత్ర. మరి 3 దఫాలుగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదా బీజేపీ పార్టీ 2 దఫాలుగా 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు 100 రోజుల్లో వర్గీకరణ చేస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి బీజేపీ పార్టీ, అదేవిధంగా మా చెప్పు కొట్టి, మా డప్పు కొట్టి, మా కండవా కప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 2014లో అధికారంలోకి వచ్చి మాదిగల్ని నిలవన ముంచేసినటువంటి చరిత్ర. మరి ఇన్ని విధాలుగా మాదిగల్ని బీజేపీ పార్టీ కావచ్చు, లేదా టీడీపీ పార్టీ కావచ్చు, మాదిగల్ని అన్ని విధాల జైలు పాలకు కావచ్చు, లేదా ప్రాణత్యాగాలు కావచ్చు, అనేక సార్లు ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర. మరి నువ్వు తెలంగాణ నుంచి ఆంధ్రాలోకి ఎప్పుడు వచ్చినా నీకు ఇక్కడేం పనిని అనేక దఫాలు తెలంగాణలో వదిలిపెట్టినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మరి నువ్వు ఈరోజు ఏ లాలూచి లేకుంటే, ఏ ప్యాకేజీ లేకుంటే మాదిగల్ని బీజేపీ పార్టీ కావచ్చు, లేదా టీడీపీ పార్టీ కావచ్చు, మాదిగలందరూ ఓట్లేయాలని ఏ ధైర్యంతో చెప్తున్నావో, ఏ ఏ ఏ యొక్క అవసరంతో చెప్తున్నావో చెప్పాలి ఈరోజు మాదిగలకి. ఎందుకంటే అనేక సార్లు అనేక పార్టీల్లో మాదిగలు ఉంటారు. మాదిగలందరూ నీ అడుగుజాడల్లోనే నడుస్తున్నారంటే తప్పు. ఎందుకంటే ఈరోజు ఏబిసిడి వర్గీకరణ పార్లమెంట్లో 2 సార్లు బీజేపీ పార్టీ ఆమోద ముద్ర జరపాల్సింది పోయి ఈరోజు సుప్రీంకోర్టు పరిధిలో పెట్టేసింది. సుప్రీంకోర్టులో పరిధిలో ఉన్నప్పుడు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఇక్కడ పార్టీలతో పని ఉందా అని మాదిగలకి నువ్వు సమాధానం చెప్పాలి. కాబట్టి ఇంకొకసారి మాదిగల్ని మభ్యపెట్టి మోసం చేసే పరిస్థితి తెచ్చుకోవద్దని దయచేసి మా ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ గారి తరఫున మేము ప్రత్యేకంగా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తాము.